Janasena అధినేత పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేసేందుకు మెగా హీరో వరుణ్ తేజ్ ఈరోజు పిఠాపురం చేరుకున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరి సరే, దేవుని ఏం కోరుకున్నారు?
అది ఇక్కడ వచ్చిన పని, మా బాబాయ్ ఇక్కడ పిఠాపురం నుంచి నుంచుంటున్నారు. అండ్ అది చాలా మంచి విజన్తో బాబాయ్ గెలవాలి. అండ్ బాబాయ్ అసలు పాలిటిక్స్ రావడానికి ఉద్దేశం మంచి చేద్దాం అని. సో అలాంటి దానికి మేము అందరం ఒక కుటుంబ సభ్యులాగా బాబాయ్కి అండగా దేవుడు ఆశీస్సులు తీసుకోవడానికి, ఇలా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగింది.
బాబాయ్ ఇలా కష్టపడుతుంటే మీకు ఏమనిపిస్తుంది? అసలు మామూలుగా ఆయన ఒక మెగా హీరో కదా, ఆయన ప్రజల కోసం ఇలా కష్టపడుతుంటే మీకు ఏమనిపిస్తుంది?
అంటే యూజువలీ ఇంట్లో ఇంట్లో వాళ్ళ కోసం పనిచేయడం అలా అది చాలా వరకు చాలా చోట్ల చూస్తుంటాం, ఇంట్లో తమ్ములకి, అక్కలకి, అన్న చెల్లికి. బట్ బయటకు వచ్చి ఇలా ప్రతి ఆ, భారతదేశంలో ఉండే అదే ఏదైతే కాన్స్టిట్యున్సీ ఉండే జనాలు కానీ మన ఆంధ్ర పిఠాపురంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత ఫ్యామిలీ అని అనుకుంటేనే ఇలా బయటకు వచ్చి ఆ, ఎంతో డబ్బులున్న అవన్నీ వదిలేసుకుని వచ్చి ఇలా చేస్తున్నారు. అండ్ మేము చాలా గర్వపడుతుంటాం బాబాయ్ ఇలా వచ్చి ఇలా జనాలు.